అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ 30. అభయ్ అన్నీ మర్చిపోయి అక్షర్ని అంత దగ్గరగా చూసి తన మీద ప్రేమ గుర్తుకు రాగా వణుకుతున్న పెదవుల్ని చూస్తూ తన గుండె చప్పుడిని వింటూ తనకు ముద్దు పెట్టుకోవడానికి ముందుకు వెళ్తున్న అభయ్ అన్నయ్య అన్న పిలుపు విని ఈ లోకంలోకి వస్తాడు. అక్షర కూడా కళ్ళు తెరిచి తన మొహాన్ని దగ్గరగా ఉన్న అభయ్ని చూడగానే కొంచెం హ్యాపీగా అనిపించి తన్నే చూస్తుంటే చైత్రిక పిలవడంతో తను ఎక్కడ వాళ్ళని అలా చూస్తుందో అక్కడికి వస్తుందేమో అనే కంగారులో అభయ్ పైకి లేవడంతో కాలు జారి మళ్ళీ అక్షర మీద పడడంతో తన పెదవుల్ని ముద్దాడాలన్న కోరిక ఇప్పుడు తన ప్రమేయమే లేకుండా జరిగిపోతుంది. అభయ్ పెదవులు అక్షర పెదవుల్ని టచ్ చేయగానే ఇద్దరూ షాక్ అయిపోతారు. అభయ్ వెంటనే తన మొహాన్ని దూరంగా జరిపి టక్కున పైకి లేచి నిలబడతాడు. అక్షర కూడా పైకి లేచి నా బట్టలు తీసుకుని వెళ్తాను బావా అంటూ ఇక అక్కడ ఉండలేక ముందుకు వెళ్తూ తన పెదవుల్ని తడుముకుని సిగ్గుపడుతుంటే అభయ్ దాన్ని గమనిస్తాడు. అభయ్ మనసులో నేనేం చేస్తున్నాను, అసలు తన్ని దూరం పెట్టాలని అనుకుంటూ నాకే తెలియకుండా తనకి దగ్గరవుతున్నా, అది నన్ను మాయ చేస్తుందా లేక నేనే దాని మాయలో పడిపోతున్నానా అనుకుంటూ తను కూడా తన పెదవుల్ని టచ్ చేస్తుంటే తనకే తెలియకుండానే ఒక చిన్న స్మైల్ వచ్చేస్తుంది. ఇంతలో చైత్రిక అక్కడికి వచ్చి, అన్నయ్య నువ్వేంటి ఇక్కడున్నావు, నీకోసం కాఫీ తీసుకుని రూమ్కి వెళ్తే అక్కడ లేవు, పొలం దగ్గరికి వెళ్ళావేమో అనుకున్నా, కానీ నీ బైక్ ఇంట్లోనే ఉండటం చూసి నిన్ను పిలుస్తున్నా అంటుంది. అభయ్, హా పొలంకి వెళ్దామని వచ్చానురా, అప్పుడే తను తన బట్టల కోసం అక్కడికి వచ్చింది అని అక్షరం చూపిస్తే, తన బట్టల కోసం రావడం ఏంటన్నయ్యా, వదిన మన ఇంట్లోనే కదా ఉండేది అంటుంది చైత్ర అర్థం కాక. తను సుధాకర్ మామ ఇంట్లో ఉంటుంది చిట్టి అంటాడు అభయ్. నైట్ కూడా ఇక్కడే మన ఇంట్లో ఉంది కదన్నయ్య, ఇప్పుడు మామ ఇంట్లో ఉండడం ఏంటి అంటుంది చైత్ర అనుమానంగా. అభయ్ నైట్ జరిగింది చెప్తే చైత్రిక, నువ్వు వదిన్న ఆపే ప్రయత్నం చేయలేదా అన్నయ్య అని అడుగుతుంది. తను వెళ్ళిపోతాను అని డిసైడ్ అయ్యాక నేనేం చేయాలరా అంటాడు అభయ్. చైత్రిక, కరెక్టే కానీ తన తప్పు ఏముందని అలా వెళ్ళిపోవాలి, ఆ విషయం నీకు తెలిసి నువ్వు చిత్రవదినే చెప్పి తన్నేమీ అనకుండా చేయాలి, కానీ కామ్గా ఉండడం ఏంటన్నయ్య, తను నీ ఆకలి గుర్తించి నీకోసమే కదా అన్నం తీసుకుని వచ్చింది, మరి నువ్వెందుకు వద్దని తన్ని పంపించే ప్రయత్నం చేయకుండా అప్పుడు సైలెంట్గా ఉన్నావు, తను అన్ని మాటలు పడుతున్నా నువ్వెందుకు తనకే సపోర్ట్ చేయలేదు, నాకు నువ్వు చేసింది నచ్చలేదన్నయ్యా అంటుంది. అభయ్, నేను మాట్లాడలేదు సరే, మరి తన గురించి తను మాట్లాడుకోలేదా? చిత్రకి ఇంట్లో ఎంత హక్కు ఉందో తనకి అంతే హక్కు ఉంది కదా, అలాంటప్పుడు ఎందుకని తన మాటలు పడకుండా చిత్రకి గట్టిగా సమాధానం ఇవ్వకుండా అసలేం మాట్లాడకుండా వెళ్ళిపోయింది అంటాడు. చైత్రిక, అదేంటన్నయ్య అలా అంటున్నావు? చిత్రవదిన ఈ ఇంట్లో ఉండడం గురించి గొడవ పడలేదు. అక్షరవదిన ఆ టైంలో నీ రూమ్లో నీ దగ్గర ఉన్నందుకు గొడవ పడింది. తన క్యారెక్టర్ని తక్కువ చేసి మాట్లాడింది. అక్షరవదిన ఎందుకు వచ్చిందో నీకు తెలుసుగా. నువ్వు ఆకలితో పడుకోవటం ఇష్టం లేక తనే నీకోసం ఫుడ్ తీసుకుని వచ్చింది. అక్కడే ఉండి మీ మధ్య ఏం జరిగిందనే విషయం చెప్పకుండా నువ్వు కామ్గా ఉంటే అక్షరవదిన బాధగా ఉండదా? చిత్రవదిన అన్ని మాటలంటున్నా ఒక్కసారైనా నువ్వు తన తరపున మాట్లాడలేదని ఫీల్ అవుదా? నీ ఇంట్లో నువ్వే ఏం మాట్లాడలేనప్పుడు తను ఏం మాట్లాడుతుంది అన్నయ్య అంటుంది బాధగా. అభయ్ ఆలోచనలో పడితే చైత్రిక ఏ అమ్మాయి కూడా ఎవరో మూడో వ్యక్తి తన గురించి తప్పుగా మాట్లాడితే భరించలేదు. అది కూడా తన ప్రేమించిన వాడి ముందర మాట్లాడితే అస్సలు సహించదు, కామ్గా కూడా ఉండదు. కానీ అక్షరవదిన ఏడుస్తూ వెళ్ళిపోయిందంటేనే అర్థం చేసుకో అన్నయ్య, తన మనసు ఎంత బాధపడిందో. తనని ప్రేమించిన వాడివి తనేంటో నీకు తెలీదా? నీ ముందరే ఇంకొక అమ్మాయి అలా అంటుంటే నువ్వు తన వైపు ఒక్క మాట, ఒకే ఒక్క మాట మాట్లాడుంటే తను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యేదో అనేలా ఎందుకు ఆలోచించలేకపోయావు అన్నయ్య అంటుంది. అభయ్ తను చాలా బాధపడుతుందని అనుకోలేదురా, తను గట్టిగా మాట్లాడలేదు అని ఆలోచించానే తప్ప ఎందుకని మాట్లాడలేకపోయింది అనేది అస్సలు ఆలోచించలేదు. నేను తనతో ఓసారి మాట్లాడి సారీ చెప్తాను అంటూ అక్షర్ కోసం లోపలికి వెళ్తాడు. కాంతమ్మ ఇదంతా విని చైత్రిక దగ్గరకు వెళ్ళి, చాలా బాగా చెప్పావు చైత్రికమ్మ, అభయ్ బాబు చేసింది ఏం బాగాలేదు, అయినా నిన్న రాత్రి ఎంత జరిగిందా అని ఆశ్చర్యపోతుంది. అన్నయ్య వాళ్ళ మధ్య ఒకరి మీద ఒకరికి ఉన్న ప్రేమని మర్చిపోయి ఇలా చేస్తున్నాడు పెద్దమ్మ, అది గుర్తు చేస్తే వాళ్లే దగ్గరవుతారు అంటుంది చైత్రిక. కాంతమ్మ చాలా మంచి మాట చెప్పావు చైత్రికమ్మ అంటూ పనిచేయడానికి వెళ్తుంది. అభయ్ అక్షర్ కోసం లోపలికి వెళ్ళి చూసేసరికి లోపలికి వెళ్లకుండా అక్కడే నిలబడి ఉంటుంది. అభయ్ తన దగ్గరికి వెళ్ళి, ఏమైంది ఇక్కడ నిలబడి ఉన్నావు అని అడుగుతాడు. అక్షర తలెత్తకుండా, అది నా బట్టలు నీ రూమ్లో ఉన్నాయి బావా అంటుంది. అభయ్ అయితే అంటాడు. అక్షర అదే ఎలా తీసుకోవాలో అర్థం కాలేదు అంటుంది. అభయ్ అంటే అంటాడు. అక్షర నేను నీ రూమ్లోకి వెళ్ళడం చిత్ర చూస్తే మళ్ళీ గొడవ అవుతుంది, అది నాకు ఇష్టం లేదు. నేనేంటో తెలిసి నాకు ఇంకొకరితో అనవసరమైన మాటలు పడటం ఇష్టం లేదు బావా అంటుంది బాధగా. అక్షర బాధపడుతుందని అర్థమయ్యి తనే అక్షర్ చేయి పట్టుకుని తన రూమ్లో తీసుకెళ్ళి డోర్ లాక్ చేస్తాడు. అక్షర అయోమయంగా చూస్తుంటే అభయ్ ఏంటి అలా చూస్తున్నావు అంటాడు. అక్షర డోర్ ఎందుకు వేసావు బావా అందుకు అంటుంది. నువ్వు నా రూమ్లో ఫ్రీగా ఉండటానికి అంటాడు అభయ్.
అక్షర అంటే మీ ఆవిడ చూస్తుందని డోర్ క్లోజ్ చేసావా అంటుంది వస్తున్న కన్నీళ్ళని ఆపుకుంటూ. అభయ్ చిచి, నేను ఆ ఉద్దేశంతో వేయలేదే, నా రూమ్లో నువ్వు ఎలా కావాలంటే అలా ఉండొచ్చు, అది చూసి వేరే వాళ్ళు కుళ్ళుకోవడం ఎందుకని డోర్ క్లోజ్ చేశానే అంటాడు సంజాయిషి ఇస్తూ. అక్షర ఏం మాట్లాడకుండా అభయ్ వైపు సీరియస్గా చూసి తన బట్టలన్నీ తీసుకుని బ్యాగ్లో సర్దుతుంటే అభయ్ అక్షర వెనక్కి వెళ్ళి సారీ అంటాడు. అక్షర ఏం వినిపించుకోకుండా తన పని తను చేస్తుంటే మళ్ళీ ఒకటికి రెండు సార్లు చెప్తాడు. ఇక ఇలా కాదని అక్షర తన వైపు తిప్పుకుని తన గడ్డం పట్టుకుని పైకెత్తి సారీ, నేను చేసిన తప్పే, నువ్వేంటో తెలిసి ఒక మాట కూడా నీ వైపు మాట్లాడలేదు, చిత్ర నిన్ను బాధ పెడుతుంటే తను ఆపలేదు, సారీ అంటాడు మళ్ళీ. అక్షర్ ఏడుస్తుంటే తన కంట్లో కన్నీళ్లు చూసి అభయ్ అక్షర్ మొహాన్ని చేతిలో తీసుకుని ఎవరెన్నన్నా నువ్వేంటో నాకు తెలిసే, నా కోసం అన్నీ చేస్తూ నువ్వెందుకే ఇన్ని మాటలు వినడం, నా మాట విని ఇక్కడి నుండి వెళ్ళిపోవే అంటాడు. అక్షర తన మొహం పట్టుకుని ఉన్న అభయ్ చేతుల్ని గట్టిగా పట్టుకుని నువ్వు లేకుండా ఈ అక్షర్ బతకలేదు బావా, నువ్వే ప్రాణం అనుకుంటూ ఇన్ని రోజులు నీకోసం ఎదురు చూశాను, ఇప్పుడు నువ్వెవరినో చేసుకుంటే చూసి తట్టుకోలేకపోతున్నాను, ఎందుకని ఇలా చేస్తున్నావో చెప్పు బావా అంటుంది ఏడుస్తూ. అభయ్ అక్షర్ని గట్టిగా హగ్ చేసుకుని ఏడవాలని ఉన్నా అక్షర్ అడిగిన ప్రశ్న సమాధానం లేక తన్ను వదిలి వెనక్కి అడుగు వేస్తుంటే అక్షర అభయ్ని గట్టిగా హగ్ చేసుకుని నాకు నువ్వు కావాలి బావా అని ఏడుస్తుంది. అభయ్ అక్షర్ని దూరంగా జరుపుతుంటే అంతకంతకు అక్షర తన్ని గట్టిగా చుట్టేసుకుంటూ నా మీద నీకున్న ప్రేమను మర్చిపోయి ఎందుకు బావ ఇంత కోపాన్ని ద్వేషాన్ని నింపుకున్నావు, అంత తప్పు నేనేం చేశాను బావా, కనీసం అదైనా చెప్పు బావా అని అభయ్ షర్టుని తడిపేస్తుంటే అభయ్ అక్షర్ని బలవంతంగా విడిపించుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అక్షర్ ఏడుస్తూ అలానే కూర్చుంటుంది కాసేపు. తర్వాత కొంచెం స్థిమితపడి తన బట్టలు తీసుకుని సుధాకర్ గారింటికి వెళ్ళిపోతుంది. సుధాకర్ గారు బయట కూర్చుని తన కోసమే చూస్తూ ఉంటారు. అక్షర్ రాగానే చెప్పి వెళ్ళొచ్చు కదరా అంటారు. అక్షర చాలా లేటుగా పడుకున్నావు కదా పెద్దనాన్న, లేపలేదు, అయినా ఈ ఊరేమన్నా నాకు కొత్తనా, నా బట్టలు బావాళ్ళ ఇంట్లో ఉన్నాయి కదా వాటి కోసం అని వెళ్ళాను, ఇవాళ నుండి పెళ్లి పనులు మొదలు పెట్టాలి పెద్దనాన్న అంటూ బ్యాగ్ తీసుకుని లోపలికి వెళ్తుంటే ప్రణీత్ బయటకు వస్తూ అక్కి ఇంకా ఎందుకు పెళ్ళి పనులు అంటే ఇక్కడే ఉంటాను అంటున్నావు, ఆ అమ్మాయి అన్ని మాటలు అంటున్నా మనం ఇక్కడే ఉండాలా, ఒక ఈవెంట్ మేనేజర్ మాట్లాడి ఇక్కడ పెట్టేసి వెళ్దాం అని అన్నీ వాళ్ళే చూసుకుంటారు అంటాడు సీరియస్గా. అక్షర అనుమానంగా చూస్తూ, ఇది నీ ఐడియానా లేక మీ ఆంటీదా అంటుంది. ప్రణీత్ తడబడుతూ, ఆంటీనా? మధ్యలో ఆంటీ ఎందుకు వచ్చింది అంటాడు. నిన్న నైటు నువ్వు మీ ఆంటీతో మాట్లాడటం నేను చూశాను, విన్నాను, కాబట్టి దాచాలని చూడకు. ప్రతీది డబ్బుతో కొనాలని చూడటానికి మీ ఇద్దరు చూడకండి మీ ఇద్దరు అని కోపంగా చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. ప్రణీత్ మనసులో ఏదో ఒకటి చేసి నిన్ను ఇక్కడ నుండి తీసుకువెళ్ళిపోవాలి అక్కి, లేదంటే నువ్వు నాకు దక్కవు, ఆ అభయ్ గాడు నిన్ను నాకు దూరం చేసినా చేస్తాడని అనుకుంటాడు. సుధాకర్ గారు ఆలోచిస్తూ ఉండగానే ఆయనకి కాల్ వస్తుంది. లిఫ్ట్ చేసి మాట్లాడుతుంటే అవతల వాళ్ళు చెప్పింది విని షాక్ అవుతారు. సుధాకర్ గారు ఫోన్ మాట్లాడి పెట్టేశాక అక్షర కోసం లోపలికి వెళ్తారు. అక్షర అప్పటికే స్నానం చేసేసి వచ్చి పూజ గదిలోకి వెళ్తుంటే సుధాకర్ గారు బంగారు తల్లి అని పిలుస్తారు. అక్షర పూజ చేసేసి వస్తాను పెద్దనాన్న అని చెప్పి ఒక 10 నిమిషాల తర్వాత వచ్చి ఆయన కోసం కాఫీ కలిపి తీసుకొచ్చి ఆయనకిచ్చి ఎదురుగా కూర్చుంటుంది. సుధాకర్ గారు కాఫీ తాగుతూ, చిత్ర ఈ పెళ్ళికి ఎందుకో చేసుకుంటుందో తెలిసింది తల్లి అంటారు. అక్షర ఆయన వైపు చూసి, దానివల్ల బావకేమైనా ప్రాబ్లమా పెద్దనాన్న అంటుంది కొంచెం కంగారుగా. సుధాకర్ గారు, ఈ పెళ్లి జరిగితే వాడు హ్యాపీగా ఉండడు తల్లి అంటారు. అక్షర, అది నాకెప్పుడో తెలుసు పెద్దనాన్న, కాకపోతే కారణమే ఏంటో తెలిస్తే బావ మనసు మార్చొచ్చేమో అని చిన్న ఆశ అంతే అంటుంది. సుధాకర్ గారు, చిత్ర వాళ్ళ నాయనమ్మ తాతయ్య అంటే అభయ్కి అమ్మమ్మ తాతయ్య. అభయ్ తాతయ్య చనిపోయాక మీ అత్త గురించి పట్టించుకోకుండా రూపాయి కట్నం లేకుండా మీ మామకిచ్చి పెళ్లి చేశాడు ఆ మల్లికార్జున్. చెల్లెలు పుట్టింటికి వచ్చినా ఎందుకు వచ్చావు అని తక్కువ చేసి మాట్లాడేవాళ్ళు. ఆ తర్వాత అభయ్ కడుపులో పడ్డాక కాన్పుకని వెళ్తే ఇంట్లోకి రానివ్వకుండా ఆ ఖర్చు మేము పెట్టుకోలేమని చెప్పేసి మీ అత్తని తిరిగి మీ మామ దగ్గర పంపేశాడు. ఇవన్నీ చూసిన పెద్ద ఆవిడ కొడుకుని ఎదిరించే ధైర్యం లేక పోతూ పోతూ చిత్ర వాళ్ళ నాన్న తెలియకుండా లాయర్తో మాట్లాడి ఆస్తిని అంతా అభయ్ పేరు మీద రాయిస్తుంది. ఆ విషయం తెలిసిన మల్లికార్జున్ కోపంగా వెళ్ళి వాళ్ళ అమ్మని అడిగితే, నా కూతురు పడిన బాధకి నా మనవడు నోచుకునే అదృష్టానికి నేను ఇచ్చే బహుమానం ఈ ఆస్తి. నీకు ఈ ఆస్తిలో భాగం కావాలి అంటే అది నా మనవడు ద్వారానే వస్తుంది. నీ కూతురు వాడిని పెళ్లి చేసుకుని కాపురం చేసి ఓ బిడ్డను కంటే నువ్వు ఈ ఆస్తిలో హక్కుదారుడు అవుతావు, లేదంటే చిల్లు గవ్వ కూడా రాదు. ఈ ఆస్తిలో సగభాగం అంటే అక్షరాల 50 కోట్లు నీకు రావాలి అంటే నా మనవడు ఇంటికి అల్లుడు హోదాలో వారసుడు అవ్వాలి, లేదంటే అభయ్ని పెళ్లి చేసుకునే అమ్మాయికి ఆస్తి అంతా వెళ్తుంది అని చెప్పిందంట అని ఆపి అక్షర వైపు చూస్తారు సుధాకర్ గారు. అక్షర అంటే ఆస్తి కోసం మాత్రమే చిత్ర పెళ్లి చేసుకుంటుందా అంటుంది. సుధాకర్ గారు అవును తల్లి అని వీళ్ళ దగ్గర డబ్బు లేకపోతే ఆస్తి ఉందని అందరినీ నమ్మించి అందరి దగ్గర అప్పులు చేశారు. వాళ్ళకి వీళ్ళ గురించి తెలిసేలోపే అప్పులు వాళ్ళు మీద పడేలోపే ఈ పెళ్ళయ్యేలా తండ్రి కూతుళ్ళు ఇద్దరు ప్లాన్ చేశారు అంటారు. ఆస్తికి చేతికొచ్చాక బావ ఎలా పోయినా వాళ్ళ పర్వాలేదా పెద్దనాన్న అని అడుగుతుంది అక్షర బాధగా. సుధాకర్ గారు ఆస్తి మీద వ్యామోహం ఉన్న వాళ్ళు వచ్చిన దాంతో సంతృప్తి చెందుతారని గ్యారంటీ లేదుగా తల్లి, వాళ్ళ ఆస్తితో పాటు అభయ్ పేరు మీద ఉన్న ఆస్తిని కూడా తీసుకునే ఆలోచన ఉంటుందిగా అని అంటారు. అక్షర కంగారుగా దానికోసం భావన ఏమైనా హాని కలిగిస్తే పెద్దనాన్న అంటుంది. సుధాకర్ గారు చెప్పలేం, చేసినా చెయ్యొచ్చు. అక్షర ఇప్పుడేం చేయడం పెద్దనాన్న, బావ మనసు మారుతుందో లేదో నాకు తెలీదు, నా మీద ప్రేమ ఉన్నా దాన్ని కనిపించనివ్వకుండా ఉన్నవాడు రేపటి రోజున మనసు మార్చుకుని నన్ను యాక్సెప్ట్ చేస్తాడా పెద్దనాన్న? బావ కోసం తన ప్రేమ కోసం ఆశతో ఇక్కడ ఉంటున్నానే కానీ మనసు అంతా గందరగోళంగా ఉంటుంది అంటుంది బాధగా. సుధాకర్ గారు ఎవరు అవునన్నా కాదన్నా అభయ్ కట్టే తాళి చివరి నిమిషంలో అయినా సరే నీ మెడలోనే పడుతుంది అని స్థిరంగా చెప్తారు. అక్షర నిజంగా అలా జరిగి తీరుతుందా పెద్దనాన్న అంటుంది సంతోషంగా. సుధాకర్ గారు నేనుండగా నా కూతురుకు నచ్చిన వాడిని వదిలేస్తానా, అలా జరిగితే నేను బ్రతుకున్నా చచ్చినట్లే అంటారు అక్షర తల మీద చెయ్యి వేసి. అక్షర ఏడుస్తూ అలా అనకండి పెదనాన్న, మీ నోటి నుండి చావు అనే మాట వినడం కూడా నాకు ఇష్టం లేదు అంటుంది. సుధాకర్ గారు నవ్వి పిచ్చి పిల్ల, ఎవరు ఎంతవరకో అంతవరకే తల్లి, విధిరాతను మార్చే జ్ఞానం మనుషులకి లేదు, వెళ్ళి పని చూసుకో, నీ పెళ్లి పనులు నువ్వే చూసుకో అంటారు నవ్వుతూ. అక్షర నిట్టూరుస్తూ ఇదొక వింత అవుతుందేమో పెదనాన్న, నా పెళ్ళికి నేనే పనులు చేసుకోవటం అనేది అంటుంది. సుధాకర్ గారు నవ్వుతూ నా కూతురు ఏం చేసినా స్పెషల్గా కొత్తగా ఉంటుంది మరి అంటారు. అక్షర మీ కూతురు గురించి మీరు మాత్రమే పొగుడుకోవాలి అంటుంది. సుధాకర్ గారు నేనే కాదు ఊరు ఊరంతా పొగుడుతున్నారు అంటారు. అక్షర అది వాళ్ళ మంచితనం అంతేకాని నా గొప్పతనం కాదు పెద్దనాన్న అంటుంది. సుధాకర్ గారు నవ్వి సరే నేను అలా పొలం వరకు వెళ్ళి అటు నుండి అటే పంచాయతీ దగ్గర వెళ్ళి వస్తానురా అంటారు. అక్షర అలాగే పెద్దనాన్న కాంతంతో కూరగాయలు పంపించు, నేనే వంట చేస్తాను అంటుంది. సుధాకర్ గారు సరే పంపిస్తా అని అక్కడి నుండి బయటకు వెళ్తారు. వీళ్ళ మాటలు మొత్తం విన్న ప్రణీత్ అభయ్కి అక్షర్కి పెళ్ళి ఎలా జరుగుతుందో నేను కూడా చూస్తా అనుకుని తన రూమ్లోకి వెళ్తాడు. అక్షర బయట కూర్చుని చెట్టుకున్న పూలు తెంపి పూల మాల కడుతుంటే కాంతమ్మ వస్తుంది. కాంతమ్మ కాంతమ్మ, ఏంటి అక్షరమ్మ రాత్రి ఆ తలతే కలది ఏదేదో వాగిందంటగా, దానికి గట్టిగా సమాధానం చెప్పకుండా ఇలా వచ్చేయడం నాకు నచ్చలేదు తెలుసా? ఆ చిత్రం రెండు పీకి మీ బావగారి మీద కోపంతో ఇంటి నుండి బయటకు వచ్చేసి ఉంటే చాలా ఆనందంగా ఫీల్ అయ్యేదాన్ని అంటుంది. అక్షర, అక్కడ మాట్లాడాల్సిన వాళ్ళు మాట్లాడుకుని ఉంటే నేను కూడా రెండు పీకేదాన్ని కాంతమ్మ, నాకెందుకు అని శిలా విగ్రహంలో నిల్చునున్నాడే ఆయన చూసే ఎక్కువ కోపం వచ్చింది నాకు, అందుకే ఇక అక్కడ ఒక్క నిమిషం కూడా ఉండకుండా వచ్చేసా అని అంటుంది. అభయ్ బాబు మీ దగ్గరకు వచ్చి సారీ చెప్పాడా అని అడుగుతుంది కాంతమ్మ. అక్షర, నీకెలా తెలుసు అంటుంది. కాంతమ్మ పొద్దున్న చిత్ర అభయ్ మధ్య జరిగిన సంభాషణ చెప్తుంది. అంతా విన్నాక అక్షర, అంటే చెల్లి గారు తప్పు చేశారని ఫీల్ అవ్వలేదు అన్నమాట అంటుంది కోపంగా. కాంతమ్మ, అది కాదు అక్షరమ్మ, అభయ్ బాబు నువ్వు మాట్లాడలేదని నీ మీద కోపంగా ఉన్నాడు అంతేకాని మీరు అక్కడ ఉండటం ఇష్టం లేక కాదు అంటుంది. ఆయన గారికి అభయ్ పెళ్ళం మీద ఉన్నంత ఇష్టం ప్రేమ నా మీద లేవులే కాంతమ్మ అంటుంది అక్షర నిష్ఠూరంగా. కాంతమ్మ ఆశ్చర్యంగా చూస్తూ, ఏంటి అక్షరమ్మ ఎప్పుడు లేనిది కొత్తగా మాట్లాడుతున్నావు అంటుంది. అక్షర, ఆయన గారికి నేను ఇక్కడ ఉండటం ఇష్టం లేదని ఇక్కడ నుండి వెళ్ళిపోమని చెప్పాడు కాంతమ్మ అంటుంది. కాంతమ్మ, అవునా, ఇదంతా ఎప్పుడు జరిగింది అక్షరమ్మ అంటుంది. సారీ చెప్పడానికి వచ్చాడుగా అప్పుడు చెప్పాడు. కాంతమ్మ కంగారుగా, అందుకని నువ్వు వెళ్ళిపోవాలని అనుకుంటున్నావా ఏంటి అక్షరమ్మ అంటుంది. నేను వెళ్ళను కానీ పంపాల్సిన వాళ్ళని మాత్రం పంపుతా అంటుంది అక్షర కొంచెం గట్టిగా. కాంతమ్మ, నేను ఇక్కడే ఉన్నాగా అక్షరమ్మ, ఎందుకు అంత గట్టిగా చెప్తున్నావు అంటుంది. కొందరికి వినిపించడానికి కాంతమ్మ అంటుంది అక్షర. ఇంకా ఉంది. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.